ఏంది బ్రదర్, ఇక్కడ jammalamadugu నియోజకవర్గం ఈసారి alle prabhavathi గారు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నారు. ఇక్కడ ఆవిడ గెలుపు ఎలా ఉండబోతుంది?
గెలుస్తుంది.
గెలుస్తుందా?
గెలుస్తుంది.
ఎందుకు గెలుస్తుంది ఇక్కడ ఆవిడ?
మా ఇక్కడ అడిగిన దానికి అన్ని పథకాలకు సాయం చేసింది కాబట్టి గెలుస్తుంది.
అన్ని పథకాలు అంటే మీకు ఏమేం చేసింది ఇక్కడ?
మాకు ఇక్కడ చర్చికి సాయం చేసింది, డబ్బులు ఇచ్చింది, అందుకు గెలుస్తుంది.
ఇంకా డబ్బులు ఇచ్చింది. మీకు గెలుస్తుంది ఖచ్చితంగా. గెలిపించుకుంటావు మరి ఈసారి ఆవిడని?
గెలిపించుకుంటా.
మరి ఈసారి గెలిస్తే ఒకవేళ ఆవిడ నీకు ఇక్కడ మంచి చేసిద్దని నమ్ముతున్నావు నువ్వు ఇక్కడ?
నమ్ముతున్నా, నమ్ముతా.
నమ్ముతావా? ఇక్కడ ప్రభావతమ్మ గారు ఇక్కడ పోటీ చేస్తా ఉన్నారు jammalamaduguలో ఈసారి స్వతంత్ర అభ్యర్థిగా. మరి ఇక్కడ ఆవిడ గెలుపు ఎలా ఉండబోతుంది?
అలాగేమైనా మాకు ఏం సాయం చేసింది మా చర్చి తరపున లక్షణం చేయాలంటే ఆమెకి ఆనందంగా సంతోషంగా చేస్తాం, చేస్తాం.
సంతోషంగా చేస్తారా? మీ చర్చికి ఇక్కడ చేసిందా, సాయం చేసిందా?
సాయం చేసింది ఆమె, మళ్ళీ కాదనకూడదు. ఆ లక్షణం చేసింది కాబట్టి మేము లక్షణంగా ఆమెకైతే ఫ్రీగా మేము సాయం చేయగలుగుతాం, చేస్తాం,
మరి ఈసారి ఇక్కడ ఆవిడ నిలబడుతుంది, మీరు ఆవిడకి ఓట్లు వేస్తారు ఇక్కడ?
చేస్తాం.
వేస్తారా?
తర్వాత మాకైతే ఇబ్బందిలే,
ఇబ్బందిలే. ఆవిడ గెలిపించుకుంటారు ఇక్కడ మరి.
గెలిపించుకుంటాం. ఆమె నిలబడితే లక్షణంగా సంతోషంగా గెలిపించుకుంటాం, మాకు సంతోషం.